అక్బర్పేట్ భూంపల్లి మండల పరిధిలో వీరారెడ్డిపల్లి గ్రామ శివారు ముస్తాబైన మహాశివరాత్రి బండమల్లన్న శివుని ఆలయం. మహాశివరాత్రి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులు అన్ని రకాల సౌకర్యాలు ఆలయ కమిటీ చైర్మన్ పన్యాల వెంకటరెడ్డి గారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లను చేయడం జరిగింది. ఈ ఆలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల పూర్వం నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి సంక్రాంతి నుంచి మొదలుకుంటే మహాశివరాత్రి వరకు కోరిన కోరికలు తీర్చే ఆ బండ మల్లన్న అలాగే శివుని ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారని నిత్య అర్చక పూజారి తెలపడం జరిగింది. మహాశివరాత్రి రోజు శివుని హోమం కాలుస్తారు. ఒగ్గు కళాకారులు మల్లన్నకు ఒగ్గు పట్నాలు వేసి ఒగ్గు కథలు చెప్పిస్తారు. జాగారం అయిపోయిన మరుసటి రోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆలయ కమిటీ తెలపడం జరిగింది. వీరారెడ్డిపల్లి గ్రామంలో నుంచి వత్రంపై స్వామివారిని ఊరేగించి గ్రామంలోని ప్రజలు సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని రథం గ్రామం చుట్టూ ఉన్న గ్రామ దేవతలను చుట్టూ తింపి బండపైకి తీసుకువస్తారని ప్రత్యేక కమిటీ తెలపడం జరిగింది. మల్లన్న బండపైన గంగా స్నానం చేసి కోరిన కోరికలను తీర్చే దైవంగా మహాశివరాత్రి రోజున జాగారం చేస్తారు. మహాశివరాత్రి రోజు దుబ్బాక, మిరుదొడ్డి, చేగుంట, రాయపూర్ మండలాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారి సన్నిధిలో వారు కోరి కోరిన కోరికలు తీర్చి ఆలయ భగవంతుని వేడుకుంటారు.
మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఇది బండమల్లన్న గుట్ట అంటారు. ఇది వీరారెడ్డిపల్లి గ్రామం కిందికి వస్తుంది. దీంతో పాటు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వచ్చి బోనాలు కానీ అన్నీ తీసుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇక్కడ పుట్టు గుండం ఒకటి ఉన్నది. ఇక్కడ బండమల్లన్నకు శివరాత్రి సందర్భంగా ఆయనకు సంక్రాంతి మొదలుకొని శివరాత్రి దాకా బోనాలు తీస్తూ ఉంటారు. బోనాలు తీసి భక్తులు అనేక మంది భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకొని వారి వారి కోరికలు నెరవేర్చుకోవాలని చెప్పి గండ దీపాలు బోనాలు తీసుకుంటుంటారు. వాళ్ళు వచ్చి వెళ్తుంటారు, గుండంలో స్నానాలు చేస్తుంటారు. పుట్టుగుండం కనుక ఇప్పుడే కాదు, పూర్వం నుంచి ఇంచుమించు లేదు లేదన్నా కూడా పూర్వం నాలుగు వందల సంవత్సరాల కిందకి ఇది అని చెప్పేసి పురాణం నుంచి వస్తున్న ఇది మనుషులు పెద్ద మనుషులు కానీ పెద్దవాళ్ళు కానీ చెప్పింది. ఆ వాళ్ళ రాత రాసింది అప్పుడు రాసుకున్న పేపర్ల ప్రకారం చూసుకుంటే ఇప్పటికీ నాలుగు వందల ఏళ్ళ కింద నుంచి ఈ విధంగా జరుగుతుంది. మల్లన్న వచ్చి ఇక్కడ నిలబడ్డాడు. వాటితో పాటు ఇక్కడ అభయాంజనేయుడు, వెంకటేశ్వర స్వామి, రాజరాజేశ్వరుడు, పోషమ్మ అందరూ వెలిసిన నిలయము, సమస్త దేవతా నిలయము. ఇక్కడ ముప్పై ఐదు కాదు ముప్పై నలభై ఐదు యాభై విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలకు ప్రతి ఒక్కరు వచ్చి పండుగ రోజు శివరాత్రికి కాదు, సంక్రాంతి నుంచి శివరాత్రి దాకా, శివరాత్రి రోజు మాత్రం ప్రత్యేకించి చెప్పదలసింది ఏంటంటే ఇక్కడ శివునికి కళ్యాణం జరుగుతుంది. అనేక మంది వస్తుంటారు, అన్నదానం చేస్తారు. కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత వారి వారికి సంబంధించిన వారు ఓడిబియ్యాలు పోయడం కానీ, అయ్యగారికి అమ్మవారికి పార్వతీ పరమేశ్వరులకు ఓడిబియ్యాలు పోసుడు, తీర్థప్రసాదాలు తీసుకొని వారి వారికి నైవేద్యాలు తీసుకు పెట్టి చివరికి కళ్యాణం అయిపోయిన తర్వాత నైవేద్యంగా వాళ్ళు ప్రసాదంగా అన్నదానం చేస్తారు గుడి కమిటీ చైర్మన్లు ఇట్లా. అన్నదానం తర్వాత సాయంత్రం పూట త్యాగారం అనేది ఇక్కడే ఉంటుంది. జాగారం చాలామంది భక్తులు చుట్టుపక్కల నాలుగైదు గ్రామాల ప్రజలంతా ఇక్కడికి వచ్చి వారి వారికి ఎంతవరకు ఓపిక ఉంటారో అంతవరకు ఒగ్గు కథలు కానివ్వండి, ఇంకా వేరే విధంగా కానీ భగవంతునికి సంబంధించిన కథలు గీతలు అన్నీ చెప్తుంటారు. అవి చెప్పిన తర్వాత వాళ్ళు తెల్లవారుజాము దాకా జాగారం ఉన్న వాళ్ళు ఉండి తెల్లారి రోజు తెల్లారి అంత అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి ఇంటికి పోయి దీపాలు ముట్టించుకొని స్టా ఒక పొద్దు ఇప్పి వాళ్ళు భోజన తాంబూలాలు అప్పుడు స్వీకరిస్తారు. చాలామంది ఇక్కడికి వచ్చి సాయంత్రం ఆరు తర్వాత ఒక పొద్దు ఇప్పి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. దేవునికి శివాలయంలో ఉంటాయి రాజరాజేశ్వరి గుడిలో శివునికి, ఇందులో శివునికి అభిషేకాలు పొద్దున మొదలు ఐదు గంటల నుంచి మొదలుకొని రాత్రి పన్నెండు గంటల దాకా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. డే పొద్దున నుంచి ఐదు గంటలు మా మార్నింగ్ ఫైవ్ టు ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా రాత్రి అభిషేకాలు, పాలాభిషేక పంచామృతంతో అభిషేకాలు చేసుకుంటారు. బిల్వపత్రాలు, ఇక శివునికి సంబంధించిన ఏమేమి వస్తువులు ఉన్నాయో పంచామృతంతో సహా అన్ని విగ్రహాలకు ఎక్కడెక్కడ శివుడు ఉంటాడో అక్కడక్కడ గుళ్ళల్లో అభిషేకాలు చేసుకుంటూ వాళ్ళ పరమేశ్వరుని శివరాత్రి రోజు పన్నెండు గంటల తర్వాత ఉద్భవిస్తాడు కనుక అప్పుడు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది పన్నెండు గంటలకు వచ్చి అభిషేకం చేసుకుని ఆయన కృపాకటాక్షాలు పొంది దీవెనాలు తెలుపుతూ అట్లే మల్లన్న కూడా వాళ్ళు కూడా ఒగ్గోళ్ళు ఉంటారు. వాళ్ళు కళ్యాణం చేసి ఉంటే వాళ్ళు కూడా కళ్యాణం చేసుకుంటారు మల్లన్నకు. ఇక్కడ శివుని కళ్యాణం అవుతుంది. రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు రథం దింపుతారు. రథం తిరుగుతుంది ఊళ్ళోకి, వీరారెడ్డిపల్లి గ్రామంలోకి వచ్చి రథం చుట్టూరు అన్ని గుళ్ళ పంటి దింపేసి అక్కడ పెట్టేసిన తర్వాత రథం అయిపోయిన తర్వాత అప్పుడు ఈ కళ్యాణోత్సవం అప్పటికి అయిపోతుంది. అన్నదానం స్టార్ట్ అవుతుంది. అన్నదానం అయిపోయిన తర్వాత ఒగ్గు కథలు ఆ కార్యక్రమాలు అన్నీ జరుగుతుంటాయి. అవి జరిగిన తర్వాత ఉండే వాళ్ళు ఉంటారు. ఇక జనాభా మాత్రము ఎక్కడ ఉండరు. అన్ని పూర్వము మనం ఎక్కడనో ఎల్లమ్మ కథలు అవి ఇవి జరుగుతున్నాయి అంటే ఎలా పండుకునే వాళ్ళము, అలా వచ్చి దుప్పటి వేసుకొని ఒగ్గు కథలు అని వినుకుంటా జాగారం ఉండి తెల్లారుజామున దాకా నాలుగు గంటల దాకా ఉంటారు. నాలుగు గంటలకు మళ్ళీ మాకు మేము అభిషేకాలు చేసుకొని అన్నీ చేసుకొని క్లియర్ చేసుకొని మేము వెళ్ళి పంతులం కూడా మేము తాళం వేసుకుని ఇంటికి పోయి ఒక పొద్దు మేము ఇప్పుతాము. ధూపదీప నైవేద్యాలు పొద్దున తెల్లారి చూపెట్టిన తర్వాత. ఈ విధంగా శివరాత్రి పర్వదినంగా అనేక మంది భక్తులు ఈ చుట్టుపక్కల గ్రామాలే కాదు, ఇంచుమించు దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. హైదరాబాదు అక్కడికి ఇక్కడికి అమెరికా, ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్ళి మొక్కుకుంటారో వాళ్ళందరూ వచ్చి వారి వారి కార్యక్రమాలు చేసుకొని వారికి ఇష్టమైన మొక్కులు వారు ఏం మొక్కుంటారో వారికి ఆయనకి ఇది ఇస్తాము అది ఇస్తాము శటపురం ఇస్తామని అలా మొక్కున్న వాళ్ళు, వాళ్ళ కోరిక నెరవేర్చిన వాళ్ళు, వెంట్రుకలు తీసుకున్న వాళ్ళు వెంట్రుకలు కూడా తీసుకుంటారు, పుట్టెంటికలు తీసేవాళ్ళు పుట్టెంటికలు తీసుకుంటారు, గుండంలో స్నానం చేసుకుంటారు, బోనాలు తీసేవాళ్ళు మీద మీ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు బోనాలు కూడా తీస్తారు ఆ శివరాత్రి, రేపే శివరాత్రి రోజు. ఇంత మంచి పర్వదినం సందర్భంగా అందులోని ఆ శివరాత్రి అలా కలిసి వస్తుంది కనుక ఆ పరమేశ్వరుని కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ నాలుగు వందల సంవత్సరాల పురాతన కాలం నుంచి ఇలా జరుగుతుందంటే ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు ప్రజల మీదనే కాదు, ఊరు చుట్టుపక్కల గ్రామాల మీదనే కాదు, అందరి మీద, ప్రతి ఒక్క మనిషి మీద పరమేశ్వరుని కృపాకటాక్షాలు ఉండి ఆ శివుని కృపాకటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, సకల ఇష్ట కామ్యాఫలసిద్ధిరస్తు, ఈశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు, తదాస్తు, స్వస్తి. ఉమామహేశ్వర పరబ్రహ్మస్తు, సమస్తం సన్మంగళాని భవంతు. గురు పరబ్రహ్మణే నమః.